Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్లున్నాయి ఏందనేది చూద్దాం. మరి ఫ్రెండ్స్, తెలుసుకోబోయే ముందు కొత్త వాళ్ళకి మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియోస్ లైక్ చేయడం లేదు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా వీడియో అయితే లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో అయితే రేట్లు అయితే చూద్దాం. మరి బ్రదర్, ఏం రేటు ఉన్నాయి బాబు? ఒకటి నలభై. ఎన్ని ఎన్ని పళ్ళ మీద ఉంటాయి? నలభై ఐదు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? ఫండ్స్ ఇవి రెండు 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 పళ్ళ కోడలట. One lakh forty five thousand చెప్తున్నారు. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? చెన్నై. బాగోదా పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా? ఏం అడిగిరే? ఒకటి ఇరవై ఆరు, ఒకటి ఇరవై ఎనిమిది అడుగుతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది. Nine seven zero four one five zero four one four. Funds ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మక్తల్ చెందిన ఈ చెన్నైని కాంటాక్ట్ చేయొచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఎంతైనా ఫండ్స్ ఇక్కడ ఇప్పుడే ఇక్కడ వ్యాపారం అయితే అయిపోయినట్టుంది మొత్తం మీద అయితే ఇక్కడ ఎద్దులకు.
వల్ల ఐడు ఎందుకంటూ
ఏం చెన్నై పోయినా?
ఒకటి పోయిందన్న.
ఒకటే ఎంతకు
డెబ్బై
ఎద్దులు అవుతా లేదు?
ఐదు వందలు కలిసిన
ఒకటి డెబ్బై వేలకు కొన్నారంట సింగిల్ ఎద్దును.
పదిహేను వందలు ఐదు
ఏం రేట్ అన్నా? Friends, one lakh sixty five thousand చెప్తున్నారు, లక్ష అరవై ఐదు వేలు. ఎన్ని పళ్ళు? రైట్ సైడ్ది నాలుగు పళ్ళు అంట, లెఫ్ట్దేమో ఆరు పళ్ళ కూడానంట. రామాపురం గట్ట అన్నవి, పెబ్బేరు, వనపర్తి జిల్లా. అడిగిరే మళ్ళా? అడుగుతున్నారా? ఎట్లా? లక్ష యాభైకి అడిగినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
యాభై
జరగాసి నువ్వు అడ్డం జర.
నువ్వే అడుగున్నావు అంటే ఒకటి యాభై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్. బాగోతా పని ఇట్లా? నెంబర్ చెప్పు మళ్ళా. Nine five zero five zero four nine three four zero. Friends, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గట్టా నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. వీటికి సంబంధించి బ్యాక్ సైడ్ ఇది.
నాలుగు వందలు
ఇది నాలుగు పళ్ళు అంట, అవతలదేమో ఆరు పళ్ళ కోడేనంట. రెండు సేరేసలేరుగా, ఒట్టగొట్టలేరు రెండింటికైతే. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమని చెప్తున్నా. ఫ్రెండ్స్ ఇక్కడ సింగిల్ ఎద్దు ఉంది. అటువా ఆడ నిలబడిపో. ఒకటే ఉందా, జత లేదా? ఎంత రేటు ఇప్పుడు ఇది? డెబ్బై ఆరు వేలు రేటు చెప్తున్నారు, సెవెంటీ సిక్స్ థౌజండ్. ఎటు సైడ్ పోతుంది? టూ సైడ్ పోతుంది అంట, రెండు వైపులా. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? మంచిగా ఇంకా రైట్ సైడ్ అయితే పోతుందంట, కుడి పక్క. అడిగిరేమో ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు? అరవై వేలు అడిగిపోతున్నారట. నువ్వే అడిగి అయితే ఇద్దాం అనుకున్నాం మళ్ళీ. అరవై ఎనిమిది అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు. Nine three nine two four two four two eight one. ఊరేది మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. పేరేం పేరు నీ పేరు? వెంకటేష్ దిది. ఎవరికన్నా అవసరం అయితే నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. ఏం సంత ఏం లేదు? ఇవి జతనా రెండు? ఈ వీటికి ఎంత? ఒకటి ఇరవై. Funds one lakh twenty thousand చెప్తున్నారు. ఏ ఊరు? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. కోడేలా ఇవే? ఇది రైట్ సైడ్ది నాలుగు పళ్ళట, లెఫ్ట్ సైడ్ది ఏమో ఆరు పళ్ళ కోడేలట. లేపకూడదు మళ్ళా. యాసరికి వచ్చేసి అనుకున్నా. ఏం పేరు నీ పేరు? రామచందర్. బావోతా పని ఇట్లా? ఏం పేరు? రామచంద్ర అటుగా. నెంబర్ చెప్పు సార్ నీది. Six three double zero nine zero double eight six zero. Funds ఎవరికైనా అవసరం అయితే నాలుగు ఆరు పళ్ళ కోడలట. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. మార్కెట్ అయితే ఏం లేదు. దేవరకద్ర మార్కెట్ అయితే ఫస్ట్ టైం ఇంత ఎద్దులు లేకుండా చూడడం అయితే ఫస్ట్ టైం ఇది.
చెప్పనా?
అట్లా ఫ్రెండ్స్ ఇక్కడ బిగ్ సైజ్ ఎద్దులు ఉన్నాయి, దిట్టంగా ఉన్నాయి.
లక్ష ముప్పై వేలనా?
మహేష్ ఎంత రేటు?
లక్ష ముప్పై వేలు.
లక్ష ముప్పై వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh thirty thousand. అడిగిరా?
ఇరవై పైన అయితే వస్తుంది. ఇరవై పైన అయితే వస్తుంది.
ఒకటి ఇరవై పైన అయితే వస్తాయి లాస్ట్. ఏ ఊరు మనది?
తను
చిత్తనూరు, మరికల్, నారాయణపేట జిల్లా. మహేష్ ఈయన పేరు. వ్యాపారం చేస్తుంటారు. ఎప్పుడో రెండు మూడు జతలు అయితే ఉంటాయి. ఇది ఒక జతనే ఉందా?
ఒకటే.
నెంబర్ చెప్పు sir.
చెప్పండి.
Number nine six four double zero four two zero six seven.
Nine six four double zero four two zero six seven.
Funds ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.
చెప్పు రెడీ.
ఒకటే ఉందా? ఎంత?
యాభై ఐదు వేలు. ఏ పక్క అవుతుంది? రెండు అంకాలు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ అవుతుంది? ఉల్పల్ సైడ్ అవుతుంది. మనదే ఊరు?
మా
మదనాపురం. మదనాపురం మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు నీ పేరు? సాయన్న. నెంబర్ ఉందా? నెంబర్ ఏం లేదు. ఇది పోయింది, అది ఉందా? అది ఏం రేటు ఉంది ఇప్పుడు?
ఇది నలభై ఐదుకి అయింది.
ఇది నలభై ఐదు వేలకు అమ్ముడు పోయింది. ఇది అవతలది నలభై వేలకు అడిగిపోతున్నారు.
నలభై కడుతున్నారు.
మనం ఎంత ఇద్దాం అనుకుంటున్నావు?
దీని రేట్ ఒకే
ఇదే రేట్ వస్తే కూడా ఇస్తావు నలభై ఐదు వేలు. ఏ పక్క అవుతుంది పని? అది
రెండు వేలు.
రెండు దిక్కులో వస్తుందంట. తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. శివ. నెంబర్ చెప్పు.
Double nine six three
Double nine six three five two four two eight three. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. ఏం రేటు?
నమ్మిని లక్ష నలభై చెప్పింది.
ఏ ఎంత?
లక్ష నలభై.
ఎవరివి? నీవేటే చెప్తావు, వాళ్ళ కోడలా నువ్వు?
పొద్దున ఆనంగా అయినా.
ఎంత? లక్ష నలభై వేలు చెప్తున్నారు.
ఇప్పుడు అయితే ఏం సార్?
ఎన్ని పాల మీద ఉన్నాయి? రెండు పాల కోడలట. One lakh forty thousand. మన ఊరేది?
ఏ నేను పదిన్నరకి ఏం
తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. అడిగిరేమో ఎవరైనా?
పదివేలు పట్టుకోమన్నా.
అడిగిరా?
పదివేలు పట్టుకోపోయేటప్పుడు ఏమన్నా నేను?
ఎంత అడుగుతున్నారు? ఒకటి పదహైదు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? ఒకటి ఇరవై పైన వస్తే ఇడిచి పెడతారట. ఏం పేరు నీ పేరు? అశోక్. నెంబర్ చెప్పు. Nine five zero two six zero four three eight seven. Funds ఎవరికైనా అవసరం అయితే. సైజ్ అయితే రెండు రెండు పళ్ళ కోడలట. యాభై ఎనిమిది సైజ్ అయితే ఉన్నాయంటున్నారు. ఎవరికైనా అవసరం అయితే పోతున్నా పని ఇట్లా గడెం బండి అన్నీ పర్ఫెక్ట్ అట. అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు. ఫ్రెండ్స్ ఈడ కూడా ఎవరో కోడలు అయితే ఉన్నాయి. ఎవరివి? నీవే? ఏం రేట్ ఇవి? ఏం రేటు కోడలకు? లక్ష రూపాయలు. ఎన్ని పాల మీద ఉన్నాయి? కడాలు ఎన్ని వేసినాయి? ఏ ఊరు మనది?
మాచన్పల్లి మండల్, మామ్నార్ మండల్, మాచన్పల్లి, మామ్నార్ జిల్లా. బాగోతా పని ఇట్లా? ఏం పేరు నీ పేరు? అరే నేను అడిగేది అడుగుతున్నా, అట్లా యూట్యూబ్లో పెడతాం అట్లా. ఎండి హుస్సేన్ అంట. ఎవరికన్నా అవసరం అయితే పని కట్టుకొని చూసుకో అంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి నీది. Double seven double nine five seven six nine zero nine. అడిగిపోయారు ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు? ఎనభై ఐదు వేలు అడిగిపోతున్నారు. నువ్వే అడిగైతున్నావు మళ్ళా? తొంభై ఐదు వస్తే ఇస్తావు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు వీళ్ళతోన, స్టైల్ కాకుండా. ఎన్ని పాల మీద ఉన్నాయి నీ కోడలు?
పాలు అప్పుడు తీసుకుపో ఆయన వాట్సాప్లో.
ఎవరు తీసుకోకపోతే నేనేం చేస్తా?
నీకేమవసరం లేదు.
నాది నాదే.
అంతేలే.
ఇప్పుడు వేరే వాళ్ళ కోడలు అమ్ముడు పోతే ఉందా నీకు? ఏమన్నా నీ కోడలు పోతే ఉంటుందా? ఎన్ని పాల మీద ఉన్నాయి కోడలు ఇవి?
ఆరు గంటలు ఉండదు.
ఫ్రెండ్స్ రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట. ఎంత ఉంటాయి రేటు ఇవి?
లక్ష పదిహేను చెప్పినా.
లక్ష పదహైదు వేలు రేటు చెప్తున్నారు. One lakh fifteen thousand. అడిగిరు ఎవరన్నా?
అడుగుతారు తొంభై తొంభై ఐదు లక్ష లోపల అడుగుతున్నారు.
లక్ష లోపు అడుగుతున్నారు. నువ్వే ఆడికైతే ఇద్దాం అనుకుంటే
ఏమో పైన అయితే ఇస్తాం అనుకున్నా.
లక్ష పైన అయితే ఇస్తావు. పోతాయా పని ఇట్లా బాగానే?
పోతాయి.
ఏ ఊరు మనది? మనదే ఊరు బుసిరెడ్డిపల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. ఎవరికైనా అవసరం అయితే నాగా నాగా పేరు, నెంబర్ ఉందా? ఫ్రెండ్స్ మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఇలా number double nine zero eight six double three one six one. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎట్లా ఇవి ఎంత? డెబ్బై ఎనిమిది. ఎన్ని పాల మీద ఉన్నాయి? అది ఒక్క పళ్ళు వేసిందంట. పాల పాల నుంచి ఇది రెండు ప ఇది ఇది పాల పళ్ళ. అది పోతాయి పని మామూలుగా అవుతాయి. అడిగిరేమో ఎవరన్నా? ఎట్లా అడుగుతున్నారు? అరవై మూడు అరవై నాలుగు అడుగుతున్నారు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా? అరవై తొమ్మిది వేలు అయితే ఇస్తావు. మన ఊరేది? రాయన్పల్లి, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా. పేరు గిరిప్రసాద్. ఎవరికైనా అవసరం అయితే గిరిప్రసాద్ని కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు. Nine one two one two three nine one seven eight. Friends ఎవరికైనా నచ్చితే అయినా మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. ఈ వారం మార్కెట్కి అయితే ఎద్దులు చాలా తక్కువ సంఖ్యలో రావడం జరిగింది. రైతులు అయితే ఎవరు మార్కెట్కి అయితే వచ్చలేరు. వ్యాపారస్తులే కొనుగోళ్ళు అంతంత మాత్రంగానే కొనుగోళ్లు జరిగినాయి. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.